హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మీకోసం కూరగాయలు ఏం లేనప్పుడు కూడా మంచిగా రుచిగా తినేటట్టు నేనైతే ఇప్పుడు ఒక పల్లీల కారపొడి అయితే చేసి చూపిస్తానండి మీకోసం. అయితే వేడివేడి అన్నంలో ఈ కార ఈ పొడి కనుక వేసుకొని తింటే నెయ్యి కొద్దిగా వేసుకొని సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. కూర లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడైతే పల్లీలతో నేను కారపొడి అయితే చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు పల్లీలను అయితే తీసేసుకున్నానండి. ఒక కప్పు మీకు ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకుంటే ఎక్కువైనా తీసేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వరకు తీసేసుకున్నాను. తీసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే పల్లీలను వేయించుకుందాం. ఈ ఒక కప్పు పల్లీలను వేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఈ మంచిగా ఈ పల్లీల పైన ఉన్న పొట్టు పొట్టు వచ్చేటట్టు ఇవైతే వేయించుకోవాలండి. పొట్టు మొత్తం వచ్చేయాలండి పల్లీల పైన ఉన్న పొట్టు, అంతవరకు వేయించుకోవాలి. లేకపోతే మనకి కారపొడి అనేది పచ్చి పచ్చిగా ఉండి మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదండి. అందుకోసం అని ఇవన్నీ ఇవి మొత్తం కూడా మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని, హైలో పెట్టేసుకోకూడదండి. ఇది పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని మంచిగా వేయించుకోవాలి. మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, పల్లీలు అయితే మనకు వేగిపోయింది. ఈ విధంగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. చూసారా, మనకి పొట్టు కూడా ఈ విధంగా ఊడి రావాలండి. నేనైతే పొట్టుతో కలిపి వేయించుకున్నానండి. పొట్టుతో వేయించుకుంటేనే మంచిగా ఉంటుందండి మనకైతే, విటమిన్స్ కూడా మంచిగా అందుతాయి. పొట్టు తీయకుండా ఈ విధంగా అయితే వేయించుకోండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులో అయితే ఒక నాలుగు స్పూన్ల వరకు శనగపప్పును వేసుకుందాం అండి. నాలుగు స్పూన్లు శనగపప్పు, నాలుగు స్పూన్లు మినప్పప్పు అండి. వేసేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో నుంచేసుకొని వేయించుకోవాలండి. ఇవి ఈ రెండు కూడా, ఈ పప్పులు రెండు కూడా మంచిగా వేగాలి. ఆయిల్ వేయకుండా ఈ మొత్తాన్ని కూడా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఈ రెండు పప్పులు కూడా మంచిగా వేగాలండి మనకైతే. ఇవి చిటపటలాడేంత వరకు ఈ స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది రెండు వేగిన తర్వాత. అంతవరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకి శనగపప్పు మినపప్పు కూడా మంచిగా వేగిపోయిందండి. చూసారా, ఈ కలర్లో రావాలండి మనకి. ఎక్కువ మాడ పెట్టుకోకూడదు, ఈ విధంగా వేయించుకోవాలండి. ఇవి కూడా ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న శనగపలుకుల్లో అయితే వేసేసుకుందాం. పల్లీల్లో అయితే ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం అండి.
ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు రెండు స్పూన్ల వరకు నువ్వులను అయితే వేయించుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. వేసేసుకొని ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. నువ్వులు అయితే మనకు తొందరగా వేగిపోతాయండి. ఇవైతే ఎక్కువ మాడబెట్టుకోకుండా కొద్దిగా కలర్ మారితే సరిపోద్ది, అంతవరకు అయితే వేయించుకోవాలి. చూడండి, మనకు నువ్వులు కూడా వేగిపోయింది. ఇవి కూడా ఈ పప్పుల్లో వేసేసుకుందాం. అన్నీ ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకైతే మంచిగా వేయించుకోవచ్చండి అన్నీ కూడా. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలండి వేసే వేసుకొని ఇవి కూడా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని, లేకపోతే సిమ్లో ఉంచేసుకొని ఇవన్నీ ఈ రెండు కూడా మంచిగా వేయించుకోవాలండి. ఇది కూడా మంచిగా స్మెల్ వస్తుందండి వేయించేటప్పుడు, అంతవరకు వేయించుకోవాలి. చూడండి, మనకి జీలకర్ర ధనియాలు కూడా మంచిగా వేగిపోయింది. ఇవి కూడా ఈ పప్పులను వేసేసుకుందాం. ఈ రెండు కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇదే ప్యాన్ పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు ఇందులో హింగువనైతే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు హింగువనైతే వేసేసుకోవాలండి. మనకి ఈ పల్లీల పొడి అనేది పాడవకుండా ఉండాలంటే మనకి హింగువ కొద్దిగా వేసుకుంటే పాడవకుండా వస్తుందండి. ఇది కూడా కొద్దిగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మాడబెట్టుకోకూడదండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు ఒక పదిహేను లాగా ఎండుమిర్చిని అయితే ఈ విధంగా తుంచి వేసుకుంటున్నాను. గింజలతో పాటుగా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఇది కూడా మంచిగా కడిగి పెట్టేసుకున్నానండి. కరివేపాకు కూడా కడిగి ఆరేసుకొని ఇదైతే వేసుకుంటున్నాను. ఈ మూడింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. మనకి కరివేపాకు అనేది మరీ క్రిస్పీగా వేయకూడదండి, కొద్దిగా పచ్చిగుంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. మనం అన్నంలో కలిపేసుకునేటప్పుడు అయితే ఈ కరివేపాకు టేస్ట్ అనేది మనకు తగులుతుందండి నోటికి తినేటప్పుడు. ఈ విధంగా ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనకి కరివేపాకుని ఇంకా ఎండుమిర్చిని ఈ విధంగా వేయించుకోవాలండి. ఎక్కువ మాడబెట్టుకోకుండా ఈ విధంగా వేసి వేయించుకోవాలి. మరీ క్రిస్పీగా ఉండకూడదండి కరివేపాకు అనేది, కొద్దిగా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా ముందుగా మనం ఫ్రై పప్పులు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ ప్లేట్లో అయితే ఇవి చేసుకుందాం. ఈ విధంగా మొత్తం కూడా వేసేసుకుందాం అండి.
ఇప్పుడైతే ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా అండి, ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండునైతే తీసేసుకుందాం. మనకి కొద్దిగా ఈ పొడి అనేది పులుపు రావాలంటే ఈ విధంగా వేసేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా విడదీసుకొని ఇది కూడా మంచిగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా ఒక వన్ టూ మినిట్ అయితే ఇది కూడా వేయించుకోవాలి. చూడండి, చింతపండునైతే ఒక టూ మినిట్స్ అయితే నేను మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఈ విధంగా ఆయిల్ మొత్తం దీనికి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే టూ మినిట్స్ వేయించుకున్నాను. ఇది కూడా ఈ పప్పుల్లో వేసేసుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. వేయించుకుంటేనే మనకైతే టేస్ట్ బాగుంటుంది, మనకి పల్లీల పొడి అనేది నిలవ ఉంటుందండి. ఇప్పుడైతే ఇగోండి స్టవ్ను కూడా ఆఫ్ చేసేసుకున్నాను. ఈ చింతపండును కూడా ఇందులో వేసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇవి ఈ మొత్తం కూడా పూర్తిగా చల్లారాలండి. ఇది చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఈ విధంగా ఉంచుకొని చల్లార్చుకుందాం. ఈ పప్పులు మనకి వేసిన ఎండుమిర్చి, చింతపండు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లపడాలండి. చల్లపడిన తర్వాత ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదైతే చల్లపడిన తర్వాత అయితే చూపిస్తానండి. చూడండి, పప్పులు ఇవన్నీ కూడా మంచిగా మనకు చల్లపడ్డాయండి. ఎండుమిర్చి పప్పులు అన్నీ కూడా. ఇప్పుడు ఇవైతే మిక్సీ పట్టుకుందాం, గ్రైండ్ చేసుకుందాం అండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలండి ఈ మొత్తం కూడా. ఇప్పుడు ఇందులో అయితే ఒక పదిహేను లాగా వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక పది పదిహేను లాగా వెల్లుల్లి రెబ్బలు, నేనైతే ఒక పదిహేను లాగా వేసుకుంటానండి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనకి పొడికి ఎంత సరిపోద్దో సాల్ట్ అంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడైతే మరీ ఎక్కువ మెత్తగా చేసేసుకోకుండా బరక బరకగా ఉండాలండి మనకి. ఇదైతే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. ఎక్కువ మెత్తగా చేసుకోకూడదండి. చూడండి, పొడిని అయితే ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా చూసారా, ఈ విధంగా మనకి బరక బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి మధ్య మధ్యలో ఈ పప్పులు చిన్న చిన్నగా మనకి తగలాలండి తినేటప్పుడు. చూసారా, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకుందాం అండి.
ఈ విధంగా నెయ్యిని వేసేసుకొని ఇదైతే మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా ఈ నెయ్యి వేయడం వల్ల మనకైతే స్మెల్ బాగుంటుంది, మనం తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇదైతే కలిపేసుకుందాం. ఈ మొత్తం కూడా ఈ పొడికి పట్టేటట్టు కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా అడుసుకుంటూ కలిపేసుకోవడం వల్ల మనకి ఈ పప్పుల పొడికి మొత్తం కూడా ఈ నెయ్యి పడుతుందండి మంచిగా. చూసారా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. స్మెల్ కూడా మనకి కలుపుతుంటే మంచిగా ఉంది. ఇప్పుడు ఇదైతే అన్నంలో కలిపేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకొని కొద్దిగా చూసారా, కొద్దిగా పొడి తీసుకొని ఈ విధంగా అన్నంలో వేసేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. చూసారా, కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందులో మీకు కావాలంటే కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుందండి. అన్నంలో వేడి వేడి అన్నంలో కలిపేసుకుంటే ఇంకా బాగుంటుంది. అన్నం అయితే చల్లబడిందండి, అందుకోసమని ఇదైతే చూ మీకు మంచిగా చూపించట్లేదు. వేడి వేడిగా ఉంటే ఇంకా బాగుంటుందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మొత్తం కూడా నెయ్యిని వేసేసుకున్నాను కదండి. ఇది కొంతసేపు బయట ఉంచేసుకోవాలండి. బయట ఉంచేసుకున్న తర్వాత తర్వాత ఇది చల్ల పూర్తిగా చల్లబడిన తర్వాత ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఒక ట్వంటీ ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. బయటనైతే ఒక ఫైవ్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఈ పొడినైతే ఒక బౌల్లో వేసి చూపిస్తానండి ఇప్పుడైతే. చూడండి, ఈ విధంగా అయితే పల్లీల కారపొడిని అయితే చేసుకోండి. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎటువంటి కూరలు కూడా అవసరం లేదండి, అంత బాగుంటుందండి. ఇప్పుడు నేను కొద్దిగా తిని చూశాను కదా, సూపర్గా ఉందండి. కూర కూడా వద్దంటారు, అంత బాగుంటుంది. ఇది అన్నంలో కలిపేసుకుని తింటే. అన్నంకే కాదండి, మనం ఇడ్లీ దోశ చేసేటప్పుడు వాటితో అయినా సరే బాగుంటుంది ఈ పొడి అనేది. మనకు నేను వేసుకున్న ఎండుమిర్చి కారం కరెక్ట్గా సరిపోయిందండి. కారం సాల్ట్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఈ పల్లీల కారపొడి అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా చేసేసుకోండి. మీరు గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం మెత్తగా చేసుకోకూడదండి. ఈ విధంగా బరక బరకగా ఉండేటట్టే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చేసుకొని తింటే అసలు కూర అడగరండి, అంత బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు చల్లబడిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక ఎయిర్ టైట్ కంటైనరు, సీసా అయినా డబ్బా అయినా ఏదున్నా సరే ఇది మూత పెట్టేసుకుని గాలి తగలకుండా చూసేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కొద్ది కొద్దిగా వాడుతుండండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.
ఈ విధంగా ఈ పల్లీల కారపొడిని అయితే చేసుకోండి. ఈ పల్లీల కారపొడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.